రామలింగడి చమత్కారం. ఒకసారి రాయలవారి ఆస్థానానికి ఓ కళాకారుడు వచ్చాడు. వాడు బహమని రాజ్యం నుంచి వచ్చాడు. చిత్ర విచిత్రమైన విద్యల గారడి విద్యలు ప్రదర్శించడంలో వాడికి సాటి లేరు. వాడి కళాకౌశలాన్ని చూసి రాయలవారు శభాష్ అని మెచ్చుకున్నారు. సభాసదులు కరాతాల ధ్వనులతో అభినందించారు. అప్పుడు రాయలు ఉత్సాహంగా, నీకు ఏం కావాలో అడుగు, ఇస్తాను అన్నారు కళాకారుడితో. ప్రభువులు క్షమిస్తానంటే నాదో కోరిక అన్నాడు వాడు. అడుగు, నువ్వేమడిగినా తీరుస్తాము అంటూ వెనక ముందు ఆలోచించకుండా మాట ఇచ్చేశారు రాయలవారు. ప్రభువు గుండు కొట్టించుకొని మీసం తీసేస్తే మిమ్మల్ని చూడాలనుంది అన్నాడు కళాకారుడు. ఆ మాట వింటూనే రాయలవారు నివ్వెరపోయారు. సభాసదులు కోపంతో లేచి నిలబడ్డారు. అందర్నీ ప్రశాంతంగా ఉండమని వారించి ఆ కళాకారుణ్ణి చూస్తూ, ఇది అసందర్భమైన కోరిక, మరేదైనా కోరుకో అన్నాడు. నాకు వేరేమీ అక్కర్లేదు ప్రభు, ఆడిన మాట తప్పినట్టు ఒప్పుకోండి, వెళ్ళిపోతాను అన్నాడు వాడు. అతడి ధోరణి చూడగానే సభాసదులకి రాయలవారికి కూడా అర్థమైపోయింది, ఇది శత్రురాజుల రాయలవారిని అవమానించటానికే ఆ కళాకారుణ్ణి ఇక్కడకు పంపించారని. రాయలంతటి వాడు ఆడిన మాట తప్పలేడు, అలాగని గుండు కొట్టించుకొని మీసం తీయలేడు. ఈ సంకటం నుండి బయటపడేసేవారు ఎవరా అని రాయలవారు ఆలోచిస్తుండగా ఎటునుంచో సరాసరి వచ్చిన తెనాలి రామలింగడు ఆ కళాకారుణ్ణి చరచరా బయటకు లాక్కుపోయి క్షురకుడితో ఆ కళాకారునికి గుండు గీయించి మీసం తీయించాడు. ఏం జరుగుతుందా అని అంతా ఆలోచించేలోపే వాణ్ణి తెచ్చి సభలో నిలబెట్టాడు. కళాకారుడి బోడిగుండును చూసి సభికులు నవ్వసాగారు. ప్రభు, మీ సమక్షంలోనే నాకింత అవమానమా అంటూ ఏడుపు మొహంతో అరిచాడు కళాకారుడు. రామలింగ, ఏమిటిది అని అడిగాడు రాయలవారు. ఇందులో అన్యాయమేముంది ప్రభు, వాడు అడిగినదే నేను చేశాను. గుండె కొట్టించి మీసాలు తీసేస్తే రాయలవారిని చూడాలని ఉందన్నావుగా, బాగా చూడు అన్నాడు రామలింగుడు. అతడి చమత్కారానికి సభికులు గొల్లు నవ్వారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.